Hi friends, నేను మీ దినేష్. అందరికీ సుస్వాగతం అండి. దయచేసి ఒకసారి వెహికల్ చూసుకోండి. చాలా మార్కెట్లో డిమాండ్ ఉన్న వెహికల్ ఇది. చూసుకోండి వెహికల్, మంచి వెహికల్ తీసుకొచ్చాను. డీటెయిల్ తెలుసుకునే ముందు దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ మీరు పొందుతారు. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ అండి. ఇది ఒకటి. డీటెయిల్ చూసుకున్నట్లయితే Swift Dzire V X I petrol B S four vehicle. Vehicle అంతా చాలా నీట్గా వాడుకున్నారు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ మాత్రం. ఎక్కడ ఎటువంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏం లేదు. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫస్ట్ నుండి ఓన్ ప్లేట్ అండి ఇది. ఇది ఓన్ నుంచి ట్యాక్సీ నుంచి మారిన వెహికల్ అయితే కాదండి. ఫస్ట్ నుంచి genuine own plate vehicle. Vehicle మొత్తం చాలా నీట్ అండ్ కండిషన్లో వాడుకున్నారు కస్టమరు. చూడండి వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే బంపర్ టు బంపర్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయండి. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇది హైదరాబాద్ బంజారా హిల్స్ లొకేషన్లో ఉంది. వెహికల్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే పైన డిస్ప్లేపై నెంబర్ పెడతాను, డైరెక్ట్ కాల్ చేయండి. ఓనర్ నెంబర్ పెడతాను. నెంబర్ పెట్టడానికి మెంబర్షిప్ మాత్రం బరాబర్ తీసుకోవాలండి. అందరు అడుగుతున్నారు మెంబర్షిప్ అంటే ఏంటంటే, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మన గ్రూప్లో యాడ్ చేస్తాం. ఏపీ అండ్ తెలంగాణ స్టేట్లో మీకు వెహికల్స్ అనేవి వస్తాయి. దయచేసి తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. కానీ నెంబర్ వన్ వెహికల్ అండి ఇది. జెన్యున్ వెహికల్ కోసం మా ఛానల్ని అప్డేట్ చేస్తూ ఉండండి. విఎక్స్ఐ పెట్రోల్ మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ దాకా వస్తుందండి ఇది. టైప్ టూ అండి ఇది. టైప్ టూ బండి మైలేజ్ వస్తుంది. మీరు అనుకోవచ్చు పెట్రోల్ ఇంత రాదని. మీరు సర్వీస్ హిస్టరీ ఉంటే బరాబరి type two vehicles twenty five లోపు ట్వంటీ త్రీ దాకా వస్తాయండి. Hundred percent genuine. చూడండి సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి తొంభై ఐదు వేలు తిరిగి. రీడింగ్ ఏం ట్యాంపరింగ్ కాదు. ఓనర్ కూడా కస్టమరు చాలా రీజన్ ప్రైస్ పెట్టారు. చూడండి వెహికల్ అన్నీ చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ కండిషన్లో, సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉందండి. బండిలో మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నెంబర్ వచ్చి ఫ్యాన్సీ నెంబర్ అండి. చాలా నీట్గా ఉంది బండి, అసలు ఎక్సలెంట్ ఉందండి. ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అని చెప్తున్నారు. మనం లైవ్లోకి వెళ్ళలేదు. అందరూ అడుగుతున్నారు సింగిల్ ఓనర్ ట్రైల్ వేసారంటే, నేనుండేది ఒక్కడండి. వెహికల్స్ వచ్చేది నాకు అమ్మమని కొన్ని చోట్ల నుంచి మనకి అనేక లొకేషన్ నుండి వస్తూ ఉంటాయండి. నా మాటలు కాదండి, మీరు డైరెక్ట్ మెకానిక్ని తీసుకెళ్ళి చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాకే రేటు మాట్లాడుకోండి. నాదేం లేదండి, పెట్టమంటే పెడతాను. నేను లైవ్లోకి వెళ్ళటానికి ఇంకొక వన్ మంత్లో మొత్తం లైన్లోకి వెళ్ళి డైరెక్ట్ వీడియోలో తీస్తాను అండి, ఫోటోలు కాదు, డైరెక్ట్ నేను లైవ్లోకి వెళ్ళి తీస్తాను. దయచేసి రిక్వెస్ట్ అండి, చూసుకోండి. మంచి తక్కువ రీజనబుల్ రేట్లో ఉంది.
కస్టమర్స్ కస్టమర్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు చెప్పాడు. కానీ అదైతే ఫిక్స్ అయితే కాదండి, దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. మీరు కావాలనుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. ఓనర్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. మీ వెహికల్ ఏదైనా ఉన్నా మా నెంబర్కి, డిస్ప్లే పైన ఉన్న నెంబర్కి ఫొటోస్ పెట్టండి, సేల్ చేసి పెడతాం. హండ్రెడ్ పర్సెంట్ మన యూట్యూబ్ ఛానల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేసి పెడతాం. దీంట్లో ఎలాంటి అపోహలు వద్దండి. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. ప్రతిరోజు మన ఛానల్ని ఫాలో అయ్యి అప్డేట్ బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా మీకు వెహికల్స్ అనేవి వస్తాయి. Thank you friends, ధన్యవాదాలు.